Tariff. ట్రంప్ దెబ్బకు మన షింపు విలవిల్లాడుతూ ఉంది. ఏ? దీనివల్ల ఏ మనం దగ్గర మనం చూస్తే ఎనభై పర్సెంట్ ఇండియాలో ఉండే షింప్ అంతా మనమే ప్రొడ్యూస్ చేస్తున్నాం. Thirty four percent of India sea food exports మన దగ్గర నుంచి వస్తున్నాయి. అరవై రెండు వేల కోట్ల రూపాయలు ఎక్స్పోర్ట్ చేస్తే ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు మన దగ్గర నుంచి ఎక్స్పోర్ట్ అయ్యే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు వీళ్ళు చేసిన U S single largest export destination ఉంది అరవై పర్సెంట్ పైన. ఇప్పుడు యాభై తొమ్మిది పాయింట్ ఏడు ఒక పర్సెంట్ పెరిగిపోయింది టారిఫ్. దీనివల్ల ఈక్వెడర్, వియత్నాం, ఇండోనేషియా వాళ్ళకందరికీ టారిఫ్ తక్కువ ఉంది. దానివల్ల మన వాళ్ళు చాలా డిఫికల్టీ ఫేస్ చేస్తున్నారు. దీనివల్ల లాస్ మనం చూస్తే ఒక ఇరవై నాలుగు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మార్కెట్ దెబ్బతినే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈరోజు రేపు డిస్కషన్ జరుగుతున్నాయి. ఆ డిస్కషన్లో పాజిటివ్గా వస్తే ఏం చేయాలో ఆలోచిస్తాం. ఏది ఏమైనా దీన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంది. అందుకే ఈ ప్రభుత్వం రూపాయి యాభై పైసలకే ఎవరైతే అక్వాకల్చర్ ఉందో అందరి ఫార్మర్స్కి జోన్లకు అతీతంగా రిజిస్ట్రేషన్ చేసుకుంటే రూపాయి యాభై పైసలకే పవర్ ఛార్జెస్ ఇస్తామని చెప్పి చాలా స్పష్టంగా హామీ ఇచ్చాం, అమలు చేస్తున్నాం. ఇది పెద్ద ఎత్తున గవర్నమెంట్కి అయితే దగ్గర దగ్గర ఒక వెయ్యి కోట్ల రూపాయల పైన భారం పడినా కానీ ఇది ఒక కమిట్మెంట్ కింద తీసుకొని ఈ అక్వా కల్చర్ని మళ్ళీ సర్వైవ్ చేయాలి, అక్వా కల్చర్ని ముందుకు తీసుకుపోవాలనే ఉద్దేశంతో మనం ముందుకు తీసుకుపోతున్నాం. ఇక్కడికి వచ్చినప్పుడు ఒక పక్క ఫార్మర్స్ అంతా కూడా ఫీడ్ కూడా తగ్గించడం కోసం ప్రయత్నం చేశాం. నాలుగు రూపాయలు నుంచి ఆరు రూపాయలు ఎంఆర్పి ఫర్ కేజీ తగ్గించారు. ఇంకో పక్క ఒక రూపాయి యాభై పైసలు పవర్ యూనిట్కి ఇచ్చాం. ట్రాన్స్ఫార్మర్స్ కూడా సబ్సిడీలో ఇస్తున్నాం. ఇంకొక పక్కన ఎంపెడా వీళ్ళంతా కూడా ఆల్టర్నేటివ్ మార్కెట్స్ కూడా ఎస్టాబ్లిష్ చేయడం కోసం South Korea, Russia, Switzerland, Australia new markets work out చేస్తున్నారు. నేను రిపీటెడ్గా యూనియన్ కామర్స్ మినిస్టర్తో మాట్లాడుతున్నా. ఒక పక్క ఆల్టర్నేటివ్ మార్కెట్స్ ఎస్టాబ్లిష్ చేస్తూనే అమెరికాతో కూడా నెగోషియేట్ చేస్తున్నారు. ఇది వస్తే కొంత రిలీఫ్ వస్తుంది, లేకపోయినా ఏ విధంగా ఫేస్ చేయాలో మనం ఫేస్ చేయాల్సిన అవసరం ఉంది. ఇంకొక పక్కన దీన్ని అవేర్నెస్ కూడా క్రియేట్ చేసి డొమెస్టిక్ కన్జంప్షన్ కూడా మనం పెంచాల్సిన అవసరం ఉంది. Shrimp as a healthy protein rich food. మీరందరూ కూడా తింటున్నారు లేదు తెలియదు, కానీ నేనైతే ఒక పూట కంపల్సరిగా చేపలు లేకుంటే ప్రాన్ ఇవే తింటున్నా. కాబట్టి ఇది it is a very good food. కాబట్టి మీరందరూ కూడా నేను కోరుతున్నా, ఒక పూట కంపల్సరీగా మీరు చేపలు కానీ షింప్ కానీ అక్వా కానీ మీరు తినగలిగితే మీ ప్రోటీన్ రిచ్ అవుతుంది. చికెన్ కంటే ఎక్కువ ప్రోటీన్ ఉండేది అక్వా ఫుడ్లో ఉంది. కాబట్టి దీన్ని కూడా మనం ఎట్లయితే ఇంత మునుపంతా కూడా నెక్ ప్రమోట్ చేసేవాళ్ళం, ప్రోటీన్ రిచ్ అని ఎగ్స్ అన్నీ కూడా ప్రమోట్ చేశాం. ఇప్పుడు ఏపీపీసీ ఒక ఫ్రేమ్వర్క్ తయారు చేసి.